సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. వాగర్థాపివ సంవృత్తం వాగర్త ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం శ్రీ కల్లినాథేశ్వరాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ చక్రసిద్ధి జ్ఞానదీపిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసములో గ్రహ స్థితిగతులు ఇలా ఉంటాయి. మొదటగా శుక్రుడు జూలై ఆరున మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజగ్రహము జూలై పన్నెండవ తారీఖు నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ కుజగ్రహము గురువుతో కలిసి గురుమంగళ యోగాన్ని సృష్టిస్తున్నాడు. రవి గ్రహము జూలై పదహారవ తారీఖు నుండి కర్కాటక రాశి నుంచి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధ గ్రహము పంతొమ్మిదవ తారీఖు జూలై పంతొమ్మిదవ తారీఖు నుండి కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని గ్రహము కుంభరాశిలో స్థితంగా ఉంటాడు. రాహు పన్నెండవ స్థానములో అంటే మీన రాశిలో ఉంటాడు. కేతు వచ్చేసి కన్య రాశిలో ఉంటాడు. ఈ విధమైన గ్రహస్థితులు ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయనేసి మనం తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో మకర రాశి ఫలితాలు ఎలా ఉంటుందని తెలుసుకుందాం. ఈ మకర రాశిలో వచ్చే నక్షత్రములు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి, రెండవ పాదములు ఈ రాశిలోకి వస్తారు. ఈ జూలై మాసములో ఈ మకర రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండడం మంచిది. ఈ జూలై మాసములో మకర రాశి వారికి వృత్తిపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వివాహ బంధుత్వ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ లేదా జీతం పెరుగుదలకు సంబంధించిన సమాచారము ఉండవచ్చు. ఇంటా బయట గౌరవము పెరుగుతుంది.
అందరి సహకారము అందుతుంది. ఈ యొక్క మకర రాశి వారికి జూలై మాసంలో అనుకూలమైన ఫలితాలు సాధించవచ్చు. అలాగే విద్యార్థులకి విద్యార్థులకి ఈ మాసంలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని అవమానములు ఎదురు కావచ్చు. అలాగే ఉద్యోగస్తులకి కొన్ని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వ్యాపారస్తులకి సాధారణంగా ఉంటుంది. వ్యాపారం చేయువారు నిదానంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో భంగపాటు ఉండవచ్చు. నూతన వాహన ఖరీదు చేయకూడదు. అలాగే ఆర్థికమైన విషయంలో సహా సాధారణంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు వచ్చినా అధిగమించి మంచిగా సంపాదన, ఆర్థికంగా ఎదుగుదల ఉండవచ్చు. కుటుంబ విషయంలో చాలా మంచి వాతావరణం ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకి అనుకూలమైన సమయము. ఈ మకర రాశి వారు వినాయక స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. లేదా వినాయక దర్శనం చేసుకోవడం కూడా అతి ముఖ్యము. ఇలా చేయడం వలన ఈ రాశి వారికి ఇంకా మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ మకర రాశి వారు అదృష్ట రంగు నీలము. వారి ధరించే బట్టలు, వస్తువులు ఈ ఒక రంగులో ఉంటే వారు చేసే పనులు తొందరగా ఫలిస్తాయి. శుభం భూయాత్.